ఏపీలో యూనివర్సల్ హెల్త్ పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. దీని ద్వారా ఏపీలో పౌరులందరికీ ఆరోగ్య బీమా కల్పించనుంది. ఆయుష్మాన్ భారత్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద యూనివర్సల్ హెల్త్ పాలసీని అమలులోకి తెస్తారు. ఒక్కో కుటుంబానికి ఏడాదికి ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత చికిత్సలు అందిస్తారు. ఈ పాలసీకి ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేదు. ఏపీలో మొత్తం కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుంది. రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్య సేవలు పొందేలా ఎన్టీఆర్ వైద్య సేవ హైబ్రిడ్ విధానానికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందులో ఉచితంగా కేవలం ఆరు గంటల్లోనే మొత్తం మూడు వేల రెండు వందల యాభై ఏడు చికిత్సలు అందజేస్తారు. రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు వ్యయాన్ని భరించనుంది ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్. పీపీపీ మోడల్లో పది మెడికల్ కాలేజీల ఏర్పాటుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు దశల్లో ఆదోని, మదనపల్లె, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురంలో మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేస్తారు. ఈ మేరకు ఆర్ఎఫ్పీ జారీ చేసేందుకు ఏపీ కేబినెట్ అనుమతిచ్చింది. రెండో దశలో మిగిలిన ఆరు ప్రాంతాల్లోని వైద్య కళాశాలలను పీపీపీ కింద ఏర్పాటు చేసేందుకు నివేదిక సిద్ధం చేయాలని కేబినెట్ ఆదేశించింది.